ఇప్పుడు మీడియా, సినిమా ఇండస్ట్రీ చాలా దగ్గరవి అని అంటారు. అంటే చాలామంది కూడా న్యూస్ కాస్టర్గా చేసిన వాళ్ళు కూడా సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు సినిమా ఇండస్ట్రీలో మీ మిత్రులు కానీ ఎవరైనా ఉన్నారా? మీరు ఎందుకు వెళ్ళలేకపోయారు?
ఉన్నారు, ఉండేవారు. ప్రయత్నం చేశాం,
చేశారా? అవునా?
రెండు సినిమాలు కూడా వేశాను, కానీ అవి విడుదల కాలేదు.
అవునా? ఎందుకు?
ఆ ప్రొడ్యూసరు డైరెక్టర్ కొట్టుకున్నారు.
<laughs> అందులో ఎవరు సార్ హీరో?
ఒక దాంట్లో ప్రకాష్ అని ఒక అతను, ఇంకో దాంట్లో మనోహర్ అని, అందరూ కొత్త వాళ్ళే. ఒక దాంట్లో కోట శ్రీనివాసరావు, వీళ్ళందరూ నా తండ్రి చేశాడు అతను. విడుదల కాలే.
రెండు చేస్తే రెండు విడుదల కాలే. మీ మిత్రులు ఎవరు సార్ సినిమా సినిమా ఇండస్ట్రీలో?
చాలా
చాలామంది కలిసి కలుసుకునే వాళ్ళ అప్పుడప్పుడు?
అప్పుడు, ఇప్పుడు ఎవరు కలవరు. ఇప్పుడు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు.
సార్ నేను మిమ్మల్ని ఇప్పుడు ఇవాళ ఇంటర్వ్యూ చేయడానికి నేను వచ్చినప్పుడు నిన్న మొత్తం సోషల్ మీడియాలో ఫస్ట్ మీ గురించి నేను కొన్ని వీడియోస్ చూశాను. దాంట్లో చాలా మటుకు మీ ఫ్యాన్స్ తనను గుర్తించాలి, పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వాలి అని చాలామంది కోరుకుంటున్నారు మీ ఫ్యాన్స్. దీని గురించి మీరేమంటారు? మీ ఫ్యాన్స్కి
వాళ్ళు కోరుకున్నారో లేదో నాకు తెలియదు, మీరు అంటున్నారు. వాళ్ళు మీరు కూడా అలా అంటాం న్యాయం కాదు. ఎందుకు? ఈ పురస్కారం అన్నది ప్రభుత్వం ఇస్తుంది, అది గుర్తించి ఇస్తుంది. ఈ గుర్తింపు కోసం నేను ఎదురు చూడటం లేదు. ఈ పురస్కారం ఎంత గర్వాన్ని పెంచుతుందో, ఎంత ఆనందాన్ని ఇస్తుందో, దానికి పది రెట్లు ఇవాళ నాకు దక్కినట్టు లెక్క. ఎందుకు, ఎట్లా? నేను పదవీ విరమణ చేసే దాదాపు పదేళ్ళు దాటింది. అయినా కూడా మీరు ఓపిగ్గా నన్ను వెతుక్కుంటూ, నా చిరునామా వెతుక్కుంటూ, ఫలానా వారి ఇంటికి దారి ఏది అని తెలుసుకుని వచ్చి పలకరించి ఈ ఇంటర్వ్యూ చేస్తున్నారే, ఇదే ఆ పురస్కారాల కంటే గొప్పది. ఇది మీరొక్కళ్ళే పల పలకరించి వెళ్ళిపోరుగా, దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ మా ప్రేక్షక మిత్రులకు పరిచయం చేస్తున్నారు. అంటే వాళ్ళు ఆ మాట అంటే అది వాళ్ళ ప్రేమ, అభిమానం. కానీ అది మనం ప్రామాణికంగా తీసుకోకూడదు. ఇంకోటి, ఆ పురస్కారం వల్ల మనకు ఒళ్ళు పొగరు పెరుగుతుంది తప్పితే ఉపయోగం ఏం లేదు. ఇలాగే ఉండనండి.
సార్ చాలామంది జర్నలిస్టులు రాజకీయాల్లోకి వచ్చారు, మరి మీకెందుకు రావాలని అనిపించలేదు? అంటే మీకు ఎవరి దగ్గర నుంచైనా పిలుపు వచ్చినా మీరు కాదనుకున్నారా?
నా బలం ఏంటో నాకు తెలుసు.
మనం ప్రతి దాంట్లోనూ నేనున్నాను అని వేలు పెట్టడం ఆరోగ్యకరం కాదని నా నమ్మకం. మన జీవితాల్ని శాసించేవి రాజకీయాలు,
హ్మ్.
మన మానసిక ప్రవృత్తిని ప్రభావం చేసేవి సినిమాలు. వీటన్నిటిని ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని నా అభిప్రాయం.